Hello friends, welcome to our channel Raji two zero two five vlog R J అండి. మీరు మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. అలాగే మా స్టోర్లో వీడియోస్ అడుగుతున్నారు కదా చాలామంది. ఫస్ట్ మధుతో మొన్న బౌల్స్ అవి తీపించాను కదా. ఇప్పుడు ఏంటంటే అందులోనే ఆల్ ఐటమ్స్ మీకు మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీడియో చేస్తానండి. అలాగే లాస్ట్లో ఎండ్ ఆఫ్ the డేకి మా స్టోర్ అంతా మొత్తం ఎలా ఉంటుందో, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ రెండు కూడా నేను మీకు వీడియోలో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే మన మధు బౌల్ చూపించింది కదా, ఈ రోజు వచ్చేసి మనకి దేవుడి దగ్గర పూజ ఐటమ్స్ డెకరేషన్ చేయడానికి అందరూ మోడల్స్ డిఫరెంట్ ఐటమ్స్ కొంతమందికి కొన్ని ఐడియా ఉంటాయి, కొంతమందికి ఉండవు కదా. సో అలా కాకుండా మన దగ్గర ఆల్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. అది ఏది లేదు అనుకోకుండా మన దగ్గర పిన్ టు పిన్ అన్నీ ఉంటాయండి. అందులో కొన్ని మీకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇవి వచ్చేసి మనకి అరటి చెట్లు అండి. ఈ అరటి చెట్లు వచ్చేసి మనకి చిన్న సైజు కానించి ఉన్నాయి. మీకు చూపించినవి అయితే హాఫ్ కేజీ అండి. అలాగే మీకు వచ్చేసి తులసి స్టాండ్ అండి. ఈ తులసి స్టాండ్ లో పసుపు కుంకుమ గంధం కూడా వేసుకోవచ్చు. ఆ చాలా బాగుంటది అనమాట డిజైన్ కూడా. అందులోనే మీకు ఇదేమో గోల్డ్ కోటెడ్ వస్తుందండి, ఇది సిల్వర్ వస్తుందండి. తర్వాత వచ్చేసి మీకు దేవుడి దగ్గర వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ పెట్టుకుంటారు కదా, ఇది one nought eight flowers friends. అందులో మీకు చూడండి దేవుడిది ఐడిలు ఇలా పెట్టుకొని మీకు ఇలా డెకరేషన్ గా వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అన్నది మీరు పెట్టుకోవచ్చండి. దేవుడి దగ్గర చాలా అందంగా ఉంటది.
అలాగే దేవుడి మెడలో అలంకరించడం
చాలా మంది ఒరిజినల్ ఫ్లవర్స్ అవి వేసుకుంటారు కదా. ఇందులో ఏంటంటే మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కోటెడ్ దండలా వచ్చింది ఫ్రెండ్స్. మీరు దేవుడికి వెయ్యాలంటే అస్తమాను ఫ్లవర్స్ తోటే కాకుండా ఇలాగ డిఫరెంట్ గా కావాలనుకుంటే ఇలాగ మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ దండ కూడా దేవుడికి డెకరేషన్ గా పెడతారండి. తర్వాత వచ్చేసి మనకి తులసి కోటలు. చాలా మంది తులసి కోటలు అడుగుతారు కదా, ఇవి చిన్న సైజెస్ కానించి మీకు పెద్ద సైజెస్ వరకు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కూడా మీకు అవైలబుల్ ఉన్నాయండి. ఇవి పేల్ట్ వస్తుంది, గోల్డ్ కోటెడ్. ఇది వచ్చేసి సిల్వర్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు చెరుకు గెళ్ళు. చాలా మంది చెరుకు గెళ్ళు పెట్టుకుంటారు కదా డెకరేషన్ కి.
మీకు ఇంకా పెట్టుకోవాలి అందంగా
అనిపించాలి అంటే కనుక మనకి కొబ్బరి చెట్లు అండి. ఇది కూడా చూడండి చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి కూడా దేవుడి దగ్గర పూజా మందిరంలో డెకరేషన్ కి పెట్టుకుంటారు ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి చాలా మంది ఫ్లవర్స్ ఒరిజినల్ ఫ్లవర్స్ పెట్టుకుంటారు కదా, మనకు వచ్చేసి ఎనామిల్ పెయింట్ లోనే పెద్ద సైజు కానించి చిన్న సైజెస్ వరకు అన్నమాట. చూసారా లోటస్ ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఇవి కూడా ఫ్లవర్స్ అన్నమాట. ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. పెద్ద సైజ్ కానించి చిన్న సైజు ఈ సైజ్ వరకు కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నది. అలాగే దేవుడి దగ్గర పెట్టడానికి చాలా మంది పీఠాలు అ- అడుగుతారు కదా, ఇది సిల్వర్ పీఠం వస్తుందండి. ఇందులోనే గోల్డ్ కోటెడ్ లోటస్ డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళు గోల్డ్ కోటెడ్ లోటస్ పీట వస్తుందండి. అలాగే దీపాలు పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, ఆ దీపాల్లోనే ఇవి వెరైటీ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా. లైట్ వెయిట్లో వస్తది, చాలా డిఫరెంట్గా ఉంటాయి. దేవుడి దగ్గర డెకరేషన్కి చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆ దీపాల్లోనే ఇదొక వెరైటీ అన్నమాట. దాంట్లోనే ఇదొక మోడల్ ఫ్రెండ్స్. మన దగ్గర ఇవే కాకుండా చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బట్ మేము అన్ని ఒక్కసారే చూపించలేము కాబట్టి ఇందులో మాకు కొన్ని ఇంపార్టెంట్ ఎక్కువగా రెగ్యులర్గా సేల్ ఏవైతే అవుతాయో అవి మాత్రమే మీ ముందుకు తీసుకురాగలుగుతున్నాము. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే మనకి రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర పాత సోమాలమ్మ టెంపుల్ ఉంటది కదా, అక్కడ రిలయన్స్ మార్ట్ ఉంటది ఫ్రెండ్స్. దాని ఆపోజిట్లోని మన సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అని ఉంటది. డిఫరెంట్గా ఇంకా ఇంకా తక్కువ రేట్లో ఇవ్వాలి, తక్కువ బడ్జెట్లో ఇవ్వాలనుకున్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా వ్యాక్స్ ఐటమ్స్ అన్నది అవైలబుల్ ఉన్నాయండి. మన సామ్రాజ్యాల్లో దొరకందంటూ ఏది లేదు ఫ్రెండ్స్. మీకు ఏదైనా ఒకవేళ కావాలి పలానా ఐటమ్ మీరు పిక్ చూపించి తయారు చేయించమన్నా మినిమం వన్ కేజీ నుంచి మేము ఆర్డర్ తీసుకుంటాం. అయినా సరే ఏదైనా డిఫరెంట్ మోడల్ కావాలనుకున్నా మన సామ్రాజ్యాల్లో దొరకందంటూ ఐటమ్ ఏది లేదు ఫ్రెండ్స్. మీరు సరదాగా వచ్చి విజిట్ చేసి వెళ్ళినా పర్లేదు. ఏదన్నా గిఫ్ట్ ఐటమ్, ఏదైనా ఫంక్షన్స్ అయినా సరే, ఎనీ ఫంక్షన్, ఏ ఫంక్షన్ కైనా మన దగ్గర ఐటమ్ అన్నది గిఫ్ట్ ఐటమ్ అన్నది దొరుకుతుంది. అలాగే మన దగ్గర ఇంకా హాల్ మార్క్ ఐటమ్స్ ఉన్నాయి. Thank you friends watching this video. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఇంకా మీ ముందుకి మేము చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నాం. మీకు ఒకవేళ ఏదైనా డిఫరెంట్గా ఎలాంటి వీడియో కావాలన్నది కూడా మీరు కామెంట్ చేస్తే కనుక మేము అలా చేయడానికి ట్రై చేస్తాం. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Raji two zero two five vlog Rjy. Thank you very much.